హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని ramu handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన pattu sarees and dress materials చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత Mangalagiri BosuBomma center, ramu handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాపుకు వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Ramu Handlooms. మన shop address వచ్చేసి పాత Mangalagiri BosuBomma సెంటర్లో ఉంటుంది. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. మన షాప్లో వచ్చేసి అన్ని రకాల చేనేత వస్త్రాలు హోల్సేల్గా లభిస్తాయండి. sarees కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ అన్నీ మన ఓన్ వీవింగ్ అండ్ మ్యానుఫ్యాక్చరర్స్. మీకు ఏ రకం కావాలి అన్నా మనం బల్క్గా ఆర్డర్ కూడా తీసుకొని కూడా వర్క్ చేపించి మీకు డిస్పాచ్ చేయ చేయగలమండి. ప్రతి వీడియోలో కొన్ని స్టాక్ మన దగ్గర ఉన్న ఐటమ్స్ అన్నీ మనం చూపిస్తున్నాము. మీకు ఏది నచ్చినా సరే, మీకు షాప్ పర్పస్ కావాలన్నా, పెళ్ళిళ్ళకి పెట్టుబడులకి కావాలి అన్నా అన్నీ కూడా హోల్సేల్లో లభిస్తాయండి. షాప్ని విజిట్ చేస్తే వివరాలు ఇంకా తెలుసుకోవచ్చు. ఈ వీడియోలో వచ్చేసి మనకి ఫస్ట్ వచ్చేసి నేను చిన్న శారీ అండి. ఇది రెగ్యులర్ వేర్ శారీ అనమాట. చాలా simple sari, pure handloom sari అండి. ఇది మనకి ఇక్కత్ శారీ అంటారు. చూస్తారు కదా ఎంత బాగుందో ఈ శారీ. అన్నీ కూడా న్యూ కలర్స్ ఫ్రెష్ స్టాక్లో నుంచి చూపిస్తున్నామండి. ఇవన్నీ చాలా బాగుంటాయి. శారీ మొత్తం ఇలా సింపుల్గా వీవింగ్ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో శారీ మొత్తం ప్లెయిన్గా ఇలాగే ఉంటుంది. ఇక్కత్ వీవింగ్ వచ్చేసి మీకు బ్లౌజ్ మంచి కాంట్రాస్ట్ కలర్లో వస్తుంది. పళ్ళు చూసారు కదా ఎంత బాగుందో. ఇంతకు ముందు నేర్పించినప్పుడు పళ్ళులో జస్ట్ లైన్స్ మాత్రమే పెట్టామండి. దీన్ని ఇంకా ఎంబోజ్డ్గా చేయడం కోసం పళ్ళు పాట అనేది ఇలా పెట్టాము. మీకు ఏ శారీ నచ్చినా సరే మనకు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకున్న పెట్టినట్టయితే శారీ పిక్ మొత్తం మేము మీకు షేర్ చేస్తామండి. మీకు బ్లౌజ్, శారీ కలర్ అన్ని చక్కగా చూసుకొని మీరు శారీ అనేది ఆర్డర్ పెట్టుకోవచ్చు. సింగిల్ శారీ అయినా కూడా మేము కొరియర్ చేస్తాము. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఈ శారీలో వీవింగ్ కొంచెం పెంచాం కాబట్టే ప్రైస్ వచ్చి సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది. అంటే ఇంకా తక్కువకి వస్తుంది అలా అనుకున్నప్పుడు శారీలో వీవింగ్ అనేది మారుతుందండి. మీకు ఇక్కడ లైన్స్ రావచ్చు, కొన్నిటికైతే అసలు పళ్ళు కూడా ఇవ్వరు. మనం వీవింగ్ని బట్టే ప్రైస్ అనేది ఉంటుంది.
మేము మీకు ప్రైస్ నచ్చితే కనుక మనకి మెసేజ్ చేయండి. మీకు ప్రైస్ అయితే సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. కలర్స్ అయితే చూపిస్తాను. మీకు ఫిఫ్టీ కలర్స్ కావాలి అన్నా కూడా మన దగ్గర హ్యాండ్ ఆన్ స్టాక్ అయితే ఎప్పుడు ఉంటుందండి. మీకు బ్లౌజెస్ ఇవన్నీ కాంట్రాస్ట్ కలర్లో వస్తాయి. మీకు కలర్ కాంబినేషన్ నచ్చినట్టయితే మనకు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని మన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి శారీ కలర్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు కలరు. చాలా బాగుంటాయండి sarees అన్నీ కూడా. మీకు మంచి క్వాలిటీ sarees. మీకు హ్యాండ్లూమ్స్లో కావాలి అనుకుంటే కనుక తీసుకోవచ్చు అండి. Hundred percent good quality. మేము షాప్ని మీ ఆర్డర్ పెట్టిన తర్వాత మీకు ఒకటికి రెండు సార్లు చెక్ చేసి పంపిస్తామండి. డ్యామేజెస్ లాంటివి కూడా ఏమీ ఉండవు. నేను శారీ ఇలా చూపిస్తున్నాను కదండి మీకు. ఇప్పుడు ఈ థ్రెడ్స్ ఉన్నాయి కదా, మనకి టాజిల్స్ కూడా మంచి కాంప్లిమెంటరీగా ఇచ్చేసారు. చక్కగా మేమే కట్టేసి మీకు రెడీగా పెట్టేసి ఇచ్చేసాము. మాకు ఇక్కడ టాజిల్స్ కలర్ ఏదైతే వచ్చిద్దో అదే శారీ బ్లౌజ్ అండ్ పళ్ళు అండి. కాంట్రాస్ట్ కలర్స్లో వేసేసాము. ఇదిగోండి, మీకు వైట్ షేడ్స్లో కావాలి అంటే వైట్ షేడ్స్లో వస్తాయి, డార్క్ కలర్స్లో కావాలి అంటే డార్క్ కలర్స్లో వస్తాయి. కలర్ చార్ట్ అయితే అంత ఉంటుందండి. మీరు డైరెక్ట్గా షాప్ని విజిట్ చేసి sarees అనేవి పర్చేస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి కాంబినేషన్స్, కలర్స్. స్టాక్ అయితే చూపిస్తున్నాం మేము మీకు. మీకు ఏ కలర్ నచ్చినా సరే మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు అండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాము. జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు, అప్డేట్స్ చూడాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక జాయిన్ అవ్వచ్చు. ఇదిగోండి, మీకు లైట్ కలర్ కాంబినేషన్స్లో కావాలి అన్నా కూడా ఉంటాయి, డార్క్ కలర్స్లో కావాలి అన్నా కూడా ఉంటాయి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి దీనికి గ్రీన్ వస్తుంది, మీకు మస్టర్డ్ కలర్ వస్తుంది. ఇదైతే దీనికైతే బ్లాక్ వచ్చింది, మంచి మెరూన్ షేడ్, వైన్ షేడ్, అన్ని కలర్స్ ఉన్నాయండి. ఆ కలరు ఈ కలర్ అని కాదు, మీకు షేడ్స్ అయితే మల్టిపుల్ షేడ్స్ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, ఈ కలర్ చూసారా ఎంత బాగుందో. ఒకటి ఇంకొకటి ఓపెన్ చేసి చూపిస్తాను. చూసారా పళ్ళు ఎంత బాగుందో అండి. పళ్ళు ఇంత నీట్గా రాబట్టి శారీకి లుక్ వస్తుంది. ఇదిగోండి, శారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. చాలా సింపుల్ శారీ అండి ఇది. మీరు చక్కగా మంచి డిఫరెంట్ బ్లౌజ్తో పెయిరప్ చేసుకుంటే శారీ అనేది చాలా ఎలిగెంట్గా కనిపిస్తుంది. మనకి ఇవన్నీ కూడా కాలేజ్ గర్ల్స్ కూడా చక్కగా వేసుకుంటున్నారండి ఈ sarees. అంత బాగున్నాయి అన్నమాట ఈ sarees. ఇంకా ఇవే కాదండి, మన దగ్గర ఇంకా చాలా రకాలు ఉంటాయి. మీరు షాప్కి విజిట్ చేస్తే మన దగ్గర ఉన్న ఐటెం చూడొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్స్ అండి ఇవన్నీ కూడా. చాలా బాగుంటాయి, మీరు వేసుకున్న లైట్ వెయిట్గా కంఫర్టబుల్గా ఉంటాయి. వీటిలో మీకు ఏది నచ్చినా సరే ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని మీరు కాంటాక్ట్ అయినట్టయితే చక్కగా ఓపెన్ పిక్ అనేది మేము పెట్టేస్తామండి. మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఆన్లైన్లో సేమ్ డే అనేది మేము డిస్పాచ్ చేసేస్తాము.
నెక్స్ట్ మోడల్ వచ్చేసి ప్యూర్ కాటన్ శారీ అండి. చాలా light weight cotton sari, regular వేర్కి యూస్ చేసుకోవచ్చు ఈ శారీని. మీరు శారీ వచ్చేసి మిస్సింగ్ నేత వస్తుందండి శారీలో. ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ. మీకు వీవింగ్ వచ్చేసి అంతా మిస్సింగ్ నేత లాగా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ వస్తుందండి. దీంట్లోనే మీకు బ్లౌజ్ అనేది రన్నింగే వస్తుంది. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇదిగోండి చాలా లైట్ వెయిట్ శారీ ఇలాగా మీకు బ్లౌజ్ కూడా రన్నింగే వస్తుంది. శారీ పళ్ళు పాట వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. చాలా సింపుల్ లైట్ వెయిట్ sarees అండి. మీకు ఈ ప్రైస్ అయితే మీకు నైన్ హండ్రెడ్ రూపీస్ పడతాయి. చూసారు కదా, టాజిల్స్ కూడా చక్కగా నీట్గా కట్టేసి వచ్చేసినాయి అనమాట. చాలా బాగుంటాయండి. వీటికి మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకున్నా, మీ దగ్గర ఉన్న బ్లౌజ్ వేసుకున్నా చాలా డీసెంట్గా ఉంటాయి అన్నమాట ఇవి. ఈ బడ్జెట్ రేంజ్లో ఈ sarees చాలా సమ్మర్ కంఫర్టబుల్ sarees, మంచి కొత్త కలెక్షన్ అనమాట ఇది. ఈ sarees మాత్రం మనకి ఇప్పుడు ఒక టెన్ షేడ్స్ వరకు ఉన్నాయండి. మీకు కలర్ చార్ట్ అయితే టెన్ ఉన్నాయి, కానీ మీకు ఒక్కొక్క దాంట్లో పది చీరలు కావాలన్నా మనం మీకు ఇవ్వగలుగుతాం అన్నమాట. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఉన్న కలర్స్ అన్ని చూపిస్తున్నానండి. కలర్స్ అయితే ఇంతవరకే ఉన్నాయి. మీకు ఒక టెన్ పీసెస్ కావాలన్నా ఈచ్ కలర్లో మనం ఇవ్వగలుగుతాము. సింపుల్ లైట్ వెయిట్ sarees చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఆరెంజ్ షేడ్ కావాలన్నా, బ్లూ షేడ్ కావాలన్నా, రకరకాల ఇలా షేడ్స్ అన్నీ మంచి పేస్టిల్ షేడ్స్లో వచ్చినాయి అండి. ఈ చార్ట్ అంతా కూడా చాలా బాగుంటాయి. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ అయితే తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మంగళగిరి పట్టు శారీ అండి. ఇది పట్టు వస్తుంది అనమాట. దీనికి ఎంబోజ్డ్ శారీ అంటారు. మనకి ఇక్కడ వర్క్ వచ్చేస్తుందండి. వీవింగ్ లోనే ఈ ఎంబోజ్డ్ అంతా వచ్చేస్తుంది. వీటికి మనకి ఇక్కడ సిల్వర్ బుటీస్ వస్తాయి, గోల్డ్ బుటీస్ వస్తాయి. బార్డర్ చూసారా ఎంత పెద్దగా ఉందో. మంచి పార్టీ వేర్ శారీ అండి. మీరు వేసుకున్న చాలా రిచ్ గా ఉంటాయి అన్నమాట. మీకు పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది, కింద చూసారు కదా చాలా బిగ్ బార్డర్ వస్తుంది. శారీ ఓవరాల్ గా ఓపెన్ చేసి చూపిస్తానండి ఒకసారి నేను. మీరు వేసుకున్నా కూడా మంచి రిచ్ లుక్ ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్, కలర్ చార్ట్ అయితే ఒక ట్వంటీ కలర్స్ దాకా ఉంటాయి. అన్ని నేను చూపిస్తానండి. మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. చక్కగా చక్కగా ఎంబోజ్డ్ వర్క్ ఇలా వచ్చింది. ఇక్కడ పళ్ళు మొదలవుతుంది. పళ్ళు కూడా నేను చూపిస్తాను. ఇదిగోండి శారీ మొత్తం ఎంబోజ్డ్ వర్క్, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఇలా ఎంబోజ్డ్ వర్క్ వస్తుంది. ఇదిగోండి శారీ ఇక్కడ స్టార్ట్ అయింది. మీకు బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్ లో ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్. మీకు పళ్ళు వచ్చేసి ఇలా చక్కగా రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. మీరు వేసుకున్నా కూడా చాలా బాగుంటాయండి ఈ sarees. మంచిగా తీసుకెళ్తూ ఉంటారు. రీసెలర్స్ కూడా ఈ sarees ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. ఎవరైనా హోల్సేల్ గా తీసుకోవాలి అనుకున్నా సరే ramu handlooms ని విజిట్ చేయొచ్చండి. ఇందులో కలర్స్ చూపిస్తాను. మీకు ప్రైస్ అయితే four thousand four hundred rupees పడుతుంది.
కలర్స్ చూస్తున్నారు కదా, చాలా కలర్స్ ఉన్నాయండి. మంచి మూవ్ ఉన్న sarees. మీకు మంచి పెళ్ళిళ్ళకి కట్టుకోవాలన్నా, ఎవరికైనా పెట్టుబడులకి పెట్టాలన్నా sarees చాలా రిచ్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీకు నచ్చిన కలర్ అయితే తీసుకోవచ్చు. డిజైన్ నచ్చితే కనుక ఒకసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఎవరైనా హోల్సేల్గా షాప్ పర్పస్ కోసం తీసుకోవాలి అనుకున్నా సరే వాళ్ళు చక్కగా మనకి Ramu handlooms phone number screen మీద ఉంది, ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేసినట్టయితే స్పెషల్ ప్రైజెస్ కూడా ఉంటాయండి ఎవరైనా హోల్సేల్ తీసుకోవాలనుకునే వాళ్ళకి. చూస్తున్నారు కదా ఎన్ని కలర్స్ చూపిస్తున్నాను నేను. ఏ కలర్ అయినా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. అన్నీ కూడా మల్టిపుల్ పీసెస్ ఉంటాయి. కలర్ చార్ట్స్ మాత్రం దీంట్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్ కలర్స్ వస్తాయి. అన్నీ చూపిస్తున్నాను. ఒక్కొక్క శారీలో బుటాలు అనేది ఒక్కొక్క రకంగా ఉంటాయండి. ఈ శారీలో చూడండి ఒక రకం బుటా వచ్చింది, ఈ శారీలో ఒక రకం బుటా వచ్చింది, ఈ శారీలో ఒక రకం బుటా వస్తుంది. శారీని బట్టి బుటాలు వస్తాయి. మీరు రంగు చూసుకోండి, మేము ఫోటో తీసి పంపిస్తాం మీకు కావాలి అనుకుంటే కనుక. అప్పుడు మీరు డిజైన్ సెలెక్ట్ చేసుకొని కలరు బ్లౌజ్ సెలెక్ట్ చేసేసుకొని తీసుకోవచ్చు. మీకు గ్రీన్ షేడ్స్ కావాలి అంటేనే గ్రీన్లోనే చాలా ఉన్నాయి. బ్లూ షేడ్స్ కావాలి అన్నా బ్లూలో చాలా ఉంటాయండి. ఇదిగోండి మంచి లైట్ షేడ్స్లో డార్క్ కలర్స్ కావాలి, లేదంటే డార్క్ కలర్స్ కావాలన్నా ఇంకా అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు మంచి పింక్ షేడ్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు బ్లాక్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా మన దగ్గర కలర్ చార్ట్ ఇంకా ఉందండి. ఉన్న కలర్స్ అయితే చూస్తున్నారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఇంకా కూడా స్టాక్ ఉంది మన దగ్గర. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయగలరు. నెక్స్ట్ మోడల్ వచ్చేసి మంగళగిరి పట్టు శారీ అండి. మంచి హ్యాండ్లూమ్ శారీ, లైట్ వెయిట్ ఉంటుందండి శారీ వచ్చేసి. మీకు మేమంతా ఎక్కువ కూడా కంచి బార్డర్లో రన్నింగ్ బ్లౌజెస్ ఎక్కువ వేస్తున్నామండి మగ్గం మీద నేయించేటప్పుడు. కానీ కొంతమంది కాంట్రాస్ట్ కూడా అడుగుతున్నారని మేము ఇలా చేయించాము. మీకు బార్డర్ సైజ్ వచ్చేటప్పటికి చాలా పెద్ద బార్డర్ ఉంటుంది. ప్రీవియస్గా మనం ఈ బార్డర్స్ అన్ని లెహెంగాలకి వేయించేవాళ్ళం అండి. ఇప్పుడు ఇదే మగ్గం మీద మనం sarees ఎక్కించామన్నమాట. చాలా బాగుంటాయండి ఈ sarees. మీకు కాంట్రాస్ట్ కావాలి అనుకునే వాళ్ళు కలర్ చార్ట్ చూపిస్తాను. ఏదైనా శారీ కావాలి అనుకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. మీ శారీ వచ్చేసి మంచి కంచి బార్డర్స్లో వస్తాయి. ట్రిపుల్ కంచి బార్డర్లో కూడా ఉన్నాయి. శారీ బాడీలో ఇలా ప్లెయిన్ గానే ఉంటుందండి కలరు. మీకు బ్లౌజ్ అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి కాంట్రాస్ట్ లో వస్తాయి. బార్డర్ కలర్ ఏది వస్తే అది వస్తుంది. మీకు పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా లైన్స్ ఉంటాయి. వీవింగ్ చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. మీకు ఒక్క దారం పోగు కూడా బయటికి కనబడకుండా చాలా చక్కగా నేస్తారు నేసేటప్పుడు. ఇందులో రంగులు చూపిస్తాను మీకు. మీకు ఏ కలర్ అయినా నచ్చితే కనుక మనల్ని ఒకసారి మీరు కాంటాక్ట్ చేసి మీకు నచ్చిన కలరు మీరు తీసుకోవచ్చు. ఇందులో అయితే ప్రస్తుతానికి మనం కొత్తగా మగ్గం పెట్టించాం కాబట్టి కొన్ని కలర్సే ఉన్నాయండి.
ఎప్పటికప్పుడు కలర్స్ అనేవి అప్డేట్ అవుతూనే ఉంటాయి, మనకి నేస్తూనే ఉంటారు కాబట్టి ఒక్కొక్క దాంట్లో త్రీ పీసెస్ అయితే అవైలబుల్ అవైలబుల్గా ఉన్నాయి ప్రస్తుతానికి. కాకపోతే కలర్ చార్ట్ అయితే ఇదే ఉంది. మీకు వస్తూనే ఉంటాయండి కలర్స్. చూస్తున్నారు కదా, మంచి పేస్టిల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది పిస్తా గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది, పీచ్ కలర్ అండి ఇది. మీకు ఇది వచ్చేసి pink and bottle green కాంబినేషన్లో వచ్చింది. చాలా బాగుంటుందండి ఈ శారీ కూడా. చూడండి, మంచి కంచి బార్డర్ చూసారు కదా, పెద్దగా వస్తుంది మీకు కంచి బార్డర్ వచ్చేసి. ఇదిగోండి మీకు పళ్ళు పాటు కాంట్రాస్ట్, మీకు శారీ ఓవరాల్గా కంచి బార్డర్ అంత నీట్గా వచ్చేసింది, పెద్ద బార్డర్ వస్తుంది. అలాగే ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్లో వచ్చేసింది. ఇవి చాలా బాగుంటాయండి. Three thousand five hundred rupees పడతాయి ఈ ప్రైస్ అయితే. మీకు ఈ ప్యూర్ పట్టులో వస్తాయి, చాలా మంచి పట్టు యూజ్ చేసాము ఇందులో. కాంబినేషన్స్ చూపిస్తున్నాను కదా, మీకు నచ్చితే కనుక కాంటాక్ట్ చేయండి. క్రీమ్ షేడ్లో వచ్చింది ఈ కలర్ వచ్చేసి. కంచి బార్డర్ చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. మీకు మంచి కోరా shade, cream shade, orange border వచ్చింది. మీకు బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా ఆరెంజ్ షేడ్లో వస్తుంది. ఇదిగోండి మీకు green and blue bright colours కావాలి అనుకుంటే ఇలా వెళ్ళొచ్చు, లేదా పేస్టిల్స్ కావాలి అనుకున్నా కూడా మంచి కలర్ చార్ట్ ఇంకా వస్తున్నాయండి. మీకు ఎప్పుడు చూసినా సరే ఈ వీడియో మనల్ని కాంటాక్ట్ చేసినట్టయితే నెక్స్ట్ వచ్చే కలర్స్ అప్పుడున్న కలర్స్ని బట్టి మేము మీకు చూపించేస్తాం అనమాట, ఫొటోస్ పెట్టేస్తాము. కానీ మోడల్ అయితే ఉంటుందండి, కాకపోతే కలర్స్ మాత్రం కొత్త కొత్త కలర్స్. ఇవన్నీ కూడా ఈ వీక్లో నేసిన చీరలే అండి. మీకు ఒక్కొక్క చీరలో రెండు పీసులు మూడు పీసులు కావాలి అన్నా కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, ప్యూర్ పట్టు వేసి నేర్పించిన sarees అండి ఇవన్నీ. మీకు పట్టుకున్న లైట్ వెయిట్గా ఉంటాయి, చక్కగా శారీ రోజు మొత్తం వేసుకున్నా కూడా చాలా సింపుల్గా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అనమాట. అంత లైట్ వెయిట్ ఉంటాయి sarees అన్నీ. మీకు ఏది నచ్చినా సరే ఒకసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. కాటన్ డ్రెస్ మెటీరియల్ సెట్ అండి ఇది వచ్చేసి మీకు టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది టాపు. ఈ టాప్ మీద మనం ప్లెయిన్ టాప్ మీద ప్రింట్స్ అనేది వేసాము. కాటన్ డ్యూరబిలిటీ అనేది చాలా బాగుంటుందండి. చక్కగా నీట్గా రెగ్యులర్ వేర్ వాష్ చేసుకోవచ్చు, కాలేజ్ గర్ల్స్ కానీ అట్లా ఇంట్లో సింపుల్గా సమ్మర్ వేర్ వేసుకోవడానికి చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. ఇదిగోండి మీకు బాటమ్ వచ్చేసి కాటన్ టూ మీటర్స్ వస్తుంది. మీకు దుప్పట్టా వచ్చేసి ఇలా ఉంటుంది, మీకు ప్లెయిన్ దుప్పట్టా అండి. మీకు బాటమ్ కలర్ ఏదైతే వస్తుందో దుప్పట్టా కూడా అదే ఉంటుంది. కొంచెం బడ్జెట్ రేంజ్ డ్రెస్ మెటీరియల్స్ కాబట్టి దీని ప్రైస్ని బట్టే దీనికి ఇస్తామన్నమాట. మీకు ప్రైస్ అయితే six hundred and fifty rupees పడుతుంది. మీకు కావాలి అనుకుంటే కలర్స్ అన్నీ పెడుతున్నాను, చూసారు కదా. మీకు దుప్పట్టా బాటమ్ వచ్చి టూ మీటర్స్ ఉంటుంది, టాప్ వచ్చి టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది. ప్రింటెడ్ టాప్ అన్నీ కూడా ఇదే విధంగా ఉంటుంది. మనం ఏ కలర్తో ప్రింట్ అయితే వేసామో ఆ కలర్ బాటమ్ అండ్ దుప్పట్టా ఉంటుంది. శాంపిల్గా చూపించాను కదా, ఇప్పుడు పీసెస్ అన్నీ చూపిస్తాను మీకు. మీకు ఏది నచ్చినా సరే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. చూడండి చాలా దగ్గర దగ్గరగా పెడుతున్నాను, అన్ని డిజైన్స్ కూడా కొత్తగా ఉన్నాయి. మీకు ముగ్గులు కావాలనుకుంటే ముగ్గులు తీసుకోవచ్చు, ఫ్లవర్స్ కావాలన్న వాళ్ళు సీనరీస్ కావాలి, పిట్టలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. మీకు ఏం కావాలంటే అవి తీసుకోవచ్చు. చూడండి డిజైన్స్ చాలా సింపుల్ డ్రెస్ మెటీరియల్స్ అండి ఇవన్నీ.
మనకి సమ్మర్ వేర్ కాటన్ వేసుకోవడానికి ఈ బడ్జెట్కి సరిపడా ఉన్నాయి ఇవన్నీ కూడా. మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి ఒక మంచి డ్రెస్ త్రీ పీస్ సెట్ వస్తుంది. ప్రింటెడ్ టాప్ అండి, అది కూడా రెగ్యులర్ వేర్ వేసుకున్నా ఏమి కాదు, మీరు చాలా చాలా డేస్ అనేవి యూజ్ చేయొచ్చు. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. మీకు ఏ కలర్ నచ్చినా సరే మనం మీకు ఫొటోస్ అయితే ఇవేవి తీసలేవండి. మీకు ఏ కలర్ అయితే నచ్చిద్దో ఆ కలర్ మేమైతే చూపించగలం మీకు ఫోటో పెట్టి. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని లేదంటే మార్క్ చేసుకొని మాకు పంపించండి. కలర్స్ చూస్తున్నారు కదా, ఇవైతే ఎప్పుడు కూడా ఇప్పుడే కాదు, ఒక ఫిఫ్టీ పీసెస్ అనేవి మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి స్టాక్. ఎవరికైనా పెట్టుడికి పెట్టుకోవాలనుకున్నా, సరదాగా ఇంటికి వచ్చిన వాళ్ళకి పెట్టాలి అనుకున్నా కూడా తీసుకున్నా కూడా యూస్ చేసుకుంటే మన్నిగ్గా ఉంటాయండి డ్రెస్సులు. చూస్తున్నారు కదా, different different styles, different different prints వస్తాయి ఇవన్నీ. మనం దీని మీద వచ్చేసి మనం ప్యారెట్స్ వేసేసాం డిజైన్. మనం చాలా రకరకాలుగా వేపించామండి డిజైన్స్. చూసారు కదా, ఇది పీచ్ కలర్లో ఉంది, మంచి బర్డ్స్ వచ్చాయి దీనికి. అలాగే డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి అన్నిటికీ. చూడు ఇక్కడ ఫ్లవర్స్ వచ్చాయి చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ చాలా మెత్తగా ఉంటాయి కాటన్. సమ్మర్గా సమ్మర్కి మనం వేసుకోవడానికి ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇదిగోండి ప్రింట్ చూసారా ఎంత బాగుందో, ఈ ప్రింట్ అనేది చాలా బాగుంది. అన్నీ ఇలాగే డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ వచ్చాయి. ఇప్పుడు ఈ ఫ్లోరల్ ఈ కలర్ వచ్చింది కాబట్టి ఫ్లవర్లో మనం అదే ప్యాంటు దుపట్టా ఇచ్చేసామన్నమాట. ఇవి వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఈ బడ్జెట్ రేంజ్కి ఈ టైప్ ఆఫ్ డ్రెస్ మెటీరియల్స్ అనేవి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. త్రీ పీస్ సెట్ మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసేయండి. మీకు నచ్చిన పీస్ మీరు తీసేసుకోవచ్చు. చూడండి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి కలర్స్ కాంబినేషన్స్. ఏది నచ్చినా ఒకసారి మనల్ని కాంటాక్ట్ అయిపోవచ్చు. షాప్కి వస్తే కనుక మీరు ఫిఫ్టీ ప్లస్ తీసి చూడొచ్చండి పీసెస్లో కలర్స్. ఎవరికైనా పెట్టుబడులకు కావాలన్నా కూడా మనం కొంచెం సింపుల్ తక్కువ బడ్జెట్ రేంజ్లో త్రీ పీస్ సెట్ ఉంది పెట్టేయచ్చు అనుకున్నా కూడా తీసుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేసి మనకి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. ప్యూర్ పట్టు శారీ ఇది వచ్చేసి బాగా లైట్ వెయిట్ ఉంటుంది. ప్యూర్ పట్టు శారీ, కొత్త డిజైన్ వేయించామండి ఇది మనం. మనకి ఇప్పుడు ఇదంతా కూడా సింగిల్ కలర్ లోనే వచ్చింది. కాకపోతే మీకు ఇక్కడ శారీ బాడీ మొత్తం ఇలా డోరియా ఇచ్చేసాము. చాలా బాగుంటుందండి న్యూ మోడల్ శారీ. బార్డర్ కూడా మనం బాగుండాలి, చిన్న బార్డర్స్ అయితే ఇదంతా కూడా ఎంబోజ్డ్ గా కనిపిస్తుంది అనే ఉద్దేశంతో మనం చిన్న బార్డర్ పెట్టించామండి, నేపిస్తున్నాము. పైన కింద సేమ్ బార్డర్ ఇలా స్మాల్ బార్డర్ ఉంటుంది మనకి. ఫిఫ్టీ బార్డర్ సిల్వర్ కలర్ వాడేసామన్నమాట. జరీ వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్ పళ్ళు ఇచ్చేసాము. అలాగే బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ లో బ్లౌజ్ రన్నింగే వస్తుంది బ్లౌజ్. కాకపోతే ఇదే కలర్ ప్లెయిన్ వచ్చేసింది బ్లౌజ్. మనం వీవింగ్ చేసేటప్పుడు ఇక్కడ మాత్రమే డోరియా ఇచ్చాం, ఇక్కడ ప్లెయిన్ వచ్చింది. కొత్త మోడల్ అండి ఇది వచ్చేసి ప్యూర్ పట్టు. చూడండి మీరు ఇలా పట్టుకొని చూసినా సరే ప్యూర్ పట్టు కాబట్టి మీకు చాలా లైట్ వెయిట్ ఉంటాయి sarees. అసలు మంచి బుక్ వెయిటే ఉంటాయండి ఈ sarees, చాలా బాగుంటాయి sarees వచ్చేసి మన దగ్గర. ఇప్పుడు కలర్స్ అయితే చూపిస్తానండి. ఇవన్నీ కొత్తగా వేసామన్నమాట మనం. చాలా బాగుంటాయి కలర్స్, చూడండి మీరు. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను చూడండి. మీకు మంచి బ్రైట్ కలర్స్ వేసాము. వీవింగ్ చూడండి ఎంత బాగున్నాయో ఈ కలర్స్ కాంబినేషన్స్. కలనేతల షేడ్లు కూడా ఇచ్చేసాము మనం. ఇందులో కలర్స్ అనేవి మనకి వస్తూనే ఉంటాయండి. మగ్గం అనేది మనం కొత్తగా పెట్టించాం కాబట్టి కలర్ చార్ట్ తక్కువ ఉంది. కాకపోయినా మీకు sarees కావాలంటే మల్టిపుల్ పీసెస్ అవైలబుల్గా ఉంటాయి. కాంబినేషన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు చూడండి. మీకు కలనేత షేడ్ ఇప్పుడు పెసర్ గ్రీన్ కలిపి రెడ్ కాంబినేషన్లో కలిపి వేసామన్నమాట ఈ షేడ్. మీకు ఇంకొక డిజైన్ వచ్చేసి ఇది కూడా ప్యూర్ శారీ చూపిస్తున్నాము చూడండి. ఇదిగోండి శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ రన్నింగ్ కలర్ అండి. మీకు ఇక్కడ త్రీ లైన్స్ వచ్చేసాయి చూస్తున్నారు కదా. ఈ డిజైన్ లో మనం ఇంకా చాలా వేసామండి, ఇంకా వస్తున్నాయి కొత్త కొత్త మోడల్స్. మనం ఇప్పుడు ప్రెసెంట్ మనకి మగ్గం మీద రన్నింగ్ లో ఉన్నాయి. మీకు వచ్చిన వెంటనే కూడా మేము మోడల్స్ అన్ని మీకు చూపించేస్తాము. ఇదిగోండి చిన్న బార్డర్ వచ్చింది కదా మీకు, ఇక్కడ హండ్రెడ్ బార్డర్ వచ్చింది. మీకు ఇది వన్ ఫిఫ్టీ బార్డర్ కూడా పెట్టలేదు మేము. ఇక్కడ వచ్చేటప్పటికి చాలా చిన్న బార్డర్ పెట్టాము. పైన సిల్వర్ బార్డర్ తో హైలైట్ చేసిన sarees చాలా బాగుంటాయండి వేసుకుంటే. ఇప్పుడు ఎందుకంటే సిల్వర్ సిల్వర్ బార్డర్ వచ్చేసి మనకి ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది కాబట్టి ఎక్కువ మనం కూడా సిల్వర్ బార్డర్సే పెడుతూ ఉన్నాము. మీ కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి ఇవి వచ్చేసి ఇలా ఉంటాయి కలర్స్. దీంట్లోనే చాలా దగ్గర దగ్గరగా మంచి మంచి కాంబినేషన్స్ పేస్టల్ షేడ్స్ వేసాము. ప్యూర్ పట్టు అండి, లైట్ వెయిట్ ఉంటుంది శారీ వచ్చేసి. మీ త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అలా పడతాయి ఈ sarees. Three thousand five hundred దాకా ఉన్నాయి. వీటిల్లో రెండు రకాలు ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చినా తీసుకోవచ్చు. ప్యూర్ పట్టు. మనం ఫస్ట్ వీవింగ్ ఇలా చేసాము, తొందరగా మీకు అందుబాటు ధరలో ఇవ్వాలి, కొత్త కొత్త వీవింగ్స్ ఇవన్నీ అనే ఉద్దేశంతో మంచి ప్రైస్కి పెట్టామండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి, మనకు బుక్ వెయిటే ఉంటాయండి ఈ sarees. కట్టుకున్నా కూడా అసలు అసలు శారీ బరువు అనేది అసలు ఉండదు. మీకు ఏ శారీ చూసినా అలాగే ఉంటుంది. ఈ శారీ ఈ టైప్ చూడండి, sarees అసలు ఎంత లైట్ వెయిట్ ఉంటాయో. మనకు అసలు కనీసం ఒక చిన్న బుక్ వెయిట్ కూడా ఉండవండి sarees, అంత లైట్ వెయిట్గా ఉంటాయి అన్నమాట sarees. మీకు ఏది నచ్చినా సరే ఒకసారి మనల్ని కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ షాట్ తీసుకొని. ఇవే కాదు, షాప్కి విజిట్ చేస్తే మీకు ఇంకా చాలా రకాలు చూసే అవకాశం ఉంటుంది. మీరు హోల్సేల్లో తీసుకోవాలనుకుంటే కూడా మీకు స్పెషల్ ప్రైసెస్ ఉంటాయండి. మనల్ని ఒకసారి కాంటాక్ట్ చేయండి. మీరు పెళ్ళిళ్ళకి పెట్టుబడులకి పెట్టుకోవాలి అనుకున్నా సరే మీరు చక్కగా రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేసి చక్కగా మీకు నచ్చినవి అన్నీ తీసుకోవచ్చు. చూడండి కలర్ కాంబినేషన్స్, కొత్త వీవింగ్స్ కాబట్టి కలర్స్ అనేవి ఎప్పుడు వస్ లైట్గా రావడం స్టార్ట్ అవుతాయి కాబట్టి తక్కువ చూపిస్తున్నాము. వన్స్ ఒకసారి కలర్స్ రావడం స్టార్ట్ అయినాయి అంటే మనకి ఫిఫ్టీ హండ్రెడ్ sarees వచ్చేస్తాయి అన్నమాట ఒకేసారి.